అసలు అవి రోగాలు రావు మనకి. నడిస్తే రోగాలు రావు. నడవరాయే, ఇంట్లోంచి కదలరాయే, మంచం కంచం. అప్పుడు ఏమవుతుంది చెప్పండి? కంచంలో మనం తినడం, మంచం ఎక్కడం, శరీరం అంతా పాడైపోతుంది. చక్కగా నడవాలి, పరిగెత్తాలి, హుషారుగా తిరగాలి. రోజు మీ ఇంటి దగ్గర నుంచి ఉపన్యాసానికి ఇక్కడికి పరిగెత్తుకురండి, ఇంటికి వెళ్ళగానే కేజీ బియ్యపు అన్నం తినగలుగుతారు. నాగోలు నుంచి కూకట్పల్లి నుంచి నడిచి వచ్చేయంటారా? ఆ కూకట్పల్లిలో కూకట్పల్లి నుంచి అక్కడి నుంచి కుక్కలు కూడా పరిగెత్తుకొచ్చేస్తాయి చక్కను, వాటికి ఆరోగ్యంగా ఉంటుంది. మీరు చూడండి, ఈ మధ్యన ఎవడో మంచి జోకు పెట్టాడు, చీమల జోకు. చీమలు మన బాగా పంచదార తింటున్నాయి. ఇంతలో వాడు కామెంట్ అనమాట, చీమలకి నాయకుడు ఉంటాడు కదా చీమల రాజు గారు, చీమలతో అంటున్నాడు, చూసారా ఈ మనుషులకి షుగర్ వస్తుంది, మనకు రాదు. మనం రోజు పంచదార తింటున్నాం, మనకి షుగర్ రాదు, ఎందుకంటే మనం తెగ నడుస్తాం, అటు ఇటు తెగ నడుస్తాం, నడవడం వల్ల మనకి షుగర్ రాదు. నిజంగానే చీమలు తెగ పాకుతాయి, రోజంతా నడుస్తూనే ఉంటాయి. అందువల్ల ఎంత పంచదార తిన్నా, కొంచెం పంచదార తిన్నా వాటికి మాత్రం కడుపులోకి షుగర్ రాదు, ఎందుకంటే చీమలు నడుస్తున్నాయి కనుక. మీరు కూడా బస్తా పంచదార తిని రాస్తా మీద నడిస్తే అసలు కడుపులో ఎంత వేసినా సరే మీకు పొరపాటు కూడా షుగర్ రాదు. బాగా నడిచేవాడికి, వ్యాయామం చేసేవాడికి రోగం రాదు. వ్యాయామం లేక శరీరం పాడైపోతుంది అనమాట. అందువల్ల బతికున్నప్పుడు తినడం, సుఖంగా ఉండడం, ఇంకా చచ్చాక మనకి ఏమొస్తాయి ఏం కూడా ఏమీ రావు. ఈ రోజుల్లో పిండం పెట్టేవాడు కూడా లేకుండా అయిపోయారు. పాపం ఎంత దుఃఖించిందండి కౌసల్య పాపం. అతో దుఃఖతరం లోకే నకించిత్ ప్రతిభాతి మా యత్ర రామక పితుర్దద్యాతు ఇంగు దిక్షోదమృద్ధిమా. ఎంత దుఃఖకరమైన దృశ్యం ఇది. మధుర పదార్థాలు తినే, రుచికరమైన ఆహారం తినే దశరథ మహారాజు గారికి గార చెట్టు నుంచి పట్టుకొచ్చిన పిండి ముద్దలతోటి అందులో రేగుపళ్ళు కలిపి ఆ ముద్దని పిండంగా పెడితే ఆ పిండం మీద నీళ్లు పోస్తే అవి మా దశరథుడు తినవలసి వస్తుంది కదా. భగవంతుడు ఎన్ని విశేషాలు పెడతాడు ఈ మానవులకి. సుఖము ఉండదు, దుఃఖము ఉండదు. యావజ్జీవితం ఆస్తులు ఇవ్వడు, లేకుండానూ ఉంచడు, బ్రతకానివ్వడు, చావానివ్వడు అని కాసేపు భగవంతుడిని తిడుతోందో పొగుడుతోందో తెలియకుండా తెప్పింది ఆవిడ. కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి కూడా దెప్పుతారు అలాగే. నువ్వు నిర్దాక్షిణ్యంగా ఏడిపిస్తున్నావు, మా ఆయన్ని చంపేస్తావా, ఆయనకి ఈ దిక్కుమాలను కూడి పెడతావా, పిండా కూడి పెడతావా అంది ఆవిడ. సరే, ఏమైనా తప్పదు కనుక అందరూ ఒకరినొకళ్ళు ఓదార్చుకున్నారు. భరతుడిప్పుడు రాముడి కాళ్ళకి నమస్కరించి, మహాత్మా, నువ్వు శత్రు సంహారకుడివి, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడివి, పరాక్రమవంతుడివి. మన తల్లులకి వైధవ్యం రావడానికి మూల కారణం నీకు తెలుసు. మా అమ్మ కోరరాని కోరిక నిన్ను కోరింది, దాంతో నువ్వు అరణ్యానికి వచ్చావు. దానివల్ల మా అమ్మకి చెడ్డ పేరు వచ్చింది, నాకు చెడ్డ పేరు వచ్చింది.
ఇప్పుడు అయ్యిందేదో అయ్యింది, అయ్యిందాన్ని వెనక్కి లాగలేం. కానీ జరగవలసిన దాని గురించి ఆలోచిద్దాం. పరమ పవిత్రమైన అయోధ్యానగర సింహాసనాన్ని తిరిగి నువ్వు స్వీకరించు. మారు మాట్లాడకుండా ఈ జటాజోటాలు విడిచిపెట్టి పట్టు వస్త్రాలు కట్టుకో, అలంకారం చేసుకో, తిరిగి ప్రయాణమై వెనక్కి వచ్చేయి, సింహాసనం మీద కూర్చో. నువ్వు బలమైన ఎద్దు లాగవలసిన బండిని లేగదూడ కడితే లేగదూడ ఏడ్చగలదా? నేను లేగదూడ లాంటి వాణ్ణి, నువ్వు ఎద్దు లాంటి వాడివి. అయోధ్యానగర సింహాసనం బండి లాంటిది, ఆ బండిని నువ్వే లాగాలి, నడపాలి. ఒకవేళ అయోధ్యానగరానికి నేను రాను, సింహాసనం నీదంటావేమో, దానికి కూడా ఒక ఆలోచన చేశాను. నాన్నగారు మన వంశం వాళ్ళని మాత్రమే ఎవరో ఒకళ్ళని అరణ్యంలో ఉండమన్నాడు. రాఘవ అన్నాడు నేను. రాఘవుడు అంటే రఘువంశం వాళ్ళం, ఆ రఘువంశంలో వాడిని నేను కూడా. కాబట్టి నీ బదులు వనవాసం నేను చేస్తాను, వనవాసం నాది, సింహాసన వాసం నీది. భరతుడికి ఎంత ప్రేమ అండి, నేను అడవిలో ఉంటానన్నాడు. మనందరం రఘువంశం వాళ్ళమే, ఎవరు సింహాసనం మీద కూర్చున్నా, ఎవరు వెళ్ళి పరిపాలన చేసినా, లేక ఎవడు అడవిలో ఉన్నా పర్వాలేదు. కుర్రాణ్ణి నేను వనవాసం చేస్తాను, నువ్వు వెళ్ళి అక్కడ సింహాసనం మీద కూర్చో అనగానే ఆయన చిరునవ్వు నవ్వాడు. లేదు, సింహాసనం మీద నేను ఈ పద్నాలుగేళ్ల వరకు కూర్చోకూడదు. పరమ పవిత్రుడైన ఒక పెద్ద వ్యక్తికి మాట ఇచ్చినప్పుడు ఆ మాట నిలబెట్టుకోవాలి. అసలు అసత్యం చంటి పిల్లవాడితో కూడా ఆడకూడదు, హాస్యమునకు కూడా అసత్యం ఆడకూడదు అన్నాడండి రాముడు. వేళాకోళానికి కూడా అబద్ధం ఆడకూడదట. ఏప్రిల్ ఫూల్ అంటారే, అది కూడా తప్పే. నీ నెత్తి మీద ఏదో ఉందంటాడు వాడు, మనం ఇలా తడువుకోగానే ఏప్రిల్ ఫూల్ అంటాడు. అలా వేళాకోళానికి అబద్ధం ఆడటం కూడా ప్రమాదం. అందుకే భాగవతంలో ప్రహ్లాదుడి గురించి చెబుతూ లీలలందును బొంకులు లేనివాడు అంటే వేళాకోళమునకు కూడా అసత్యం ఆడని వాటి ఆయన. ఎంత గొప్పవాడండి ఆయన. సత్యం అంటే సత్యమే, సత్యం కోసం ఏమైపోయినా పర్వాలేదు. సత్యాన్నాస్తి పరో ధర్మ. నాన్నగారికి ఇచ్చిన మాట కోసం సింహాసనం మీద కూర్చొని అన్నాడు ఆయన. ఇంకా తండ్రి గారి కోసం నువ్వు ఏడవద్దు, ఎందుకంటే అహోరాత్రాణి గచ్చంతి సర్వేషాం ప్రాణినామిహ ఆయూంషి క్షపయంత్యాసు గ్రీష్మే జలమివాంశనః. వేసవికాలంలో చెరువుల్లో ఉన్న నీరు ఆవిరైపోతుంది. అలాగే రాత్రి పగలు గడుస్తూ ఉంటే మన ఆయువు కూడా గడిచిపోతుంది. మన కళ్ళ ముందు వయస్సులు పెరిగిపోతున్నాయి. మంచి కుర్రాళ్లలో ఉన్నవాడు వెర్రాళ్ళు అయిపోతాడు, వెర్రాళ్ళలో ఉన్నవాడు పైకి వెళ్ళిపోతాడు, కర్రల మీద పడుకోబెడతారు వాడిని. ఆ తర్వాత వాడు ఇంకో జన్మెత్తుతాడు. కాలం వెళ్ళిపోతూనే ఉంటుంది. కాలం వెళ్ళిపోతూ ఉంటే ఆయువు నశిస్తుంది. ఆయువు నశిస్తే శరీరం విడిచిపెడతాడు. శరీరం విడిచిపెట్టిన వాడు ఊర్ధ్వలోకాలు కడతాడు, మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటాడు. ఇది సృష్టి యొక్క రహస్యం. ముడతలు పడుతూ ఉంటాయి శరీరం మీద. అయినా మనిషికి ఇంకా నేనేదో అనుభవిస్తాను అనుకుంటాడు. గాత్రేషు వలయ ప్రాప్తాః శాతాశ్చైవ శిరోరుహాః జరయా పురుషో జీర్ణః కిం హి కృత్వా ప్రభావయేత్. జనులకు క్రమక్రమంగా జుట్టు తెల్లబడుతుంది, ఊడిపోతుంది, ముఖం ముడతలు పడుతుంది, శరీరం శిథిలమైపోతుంది, వణుకు పుడుతుంది, చివరికి శరీరమే విడిచిపెడతాడు. అయినా ఇంకా బ్రతుకుతాను, ఇంకా బ్రతుకుతాను, ఏవో సుఖాలు అనుభవిస్తాను అనుకుంటూనే ఉంటాడు ఈ అమాయకపు ప్రాణి. నదీ ప్రవాహం ముందుకు వెడుతుంది, వెనక్కి వస్తుందా? గంగానదిలో నీళ్లు సముద్రంలో కలుస్తాయి కానీ వెనక్కి రావు. అలాగే పోయిన కాలం వెనక్కి రాదు, పోయినవాడు తిరిగి రాడు. ఇచ్చిన మాట వెనక్కి తీసుకోకూడదు. నాన్నగారు పోయారు, ఇప్పుడు కర్తవ్యం నీవు పట్టాభిషేకం చేసుకోవటం. నీవు తండ్రి గారి రాజ్యాన్ని స్వీకరించి ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలించు, సర్వసమర్థుడివి నువ్వు, ప్రజలను ఎలా పాలించాలో అలా పాలించు అనగానే కన్నీళ్లు పెట్టుకుని, తండ్రి, నాన్నగారు తనంత తాను ఈ ఈ నిర్ణయం తీసుకోలేదు, మా అమ్మ మాట వల్ల ఈ నిర్ణయం తీసుకున్నాడు, తప్పంతా మా అమ్మది, కాబట్టి నా తల్లి కైకేయిని మన్నించు, నన్ను మన్నించు, శరీరం విడిచిపెట్టిన తండ్రిని గౌరవించు, ఎంతమంది భటులంతా నీ కోసం ఎదురు చూస్తున్నారు, వీళ్ళని మన్నించు, ఈ కుల పురోహితులు, మంత్రులు, హితులు, పురోహితులు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకో, వెనక్కిరా అనగా, బాబు నీకు తెలియని ఒక రహస్యం ఇప్పుడు చెబుతున్నాను విను అని రాముడు గొప్ప రహస్యం చెప్పాడండోయ్. నీకు పూర్తిగా తెలియదు, నాకు తెలుసు. పురాభ్రాత పితా నః సమాతరం తే సముద్వహన్ మాతామహే సమాశ్రౌషీత్ రాజ్యశుల్కమనుత్తమం. ఒకప్పుడు మన తండ్రి దశరథుడు మీ తల్లి కైకను చూశాడు. ఆవిడ సుందరి, ఆమెని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. అప్పటికే కౌసల్య, సుమిత్ర ఇద్దరు భార్యలు, ఈవిడ మూడో భార్య. అప్పుడు మీ తండ్రి అంటే మన తండ్రి మీ తాతగారు అశ్వపతి దగ్గరికి వెళ్ళి, ఓ అశ్వపతి కేకయ్య రాజా, నీ కూతుర్ని నాకు ఇయ్యని అడిగాడు. నా కూతురికి పుట్టే కొడుక్కి నువ్వు రాజ్యం ఇస్తానంటేనే నా కూతుర్ని ఇస్తానన్నాడు అశ్వపతి. అప్పుడు మన తండ్రి దశరథుడు, సందేహం లేదు, అసలు నాకు పిల్లలు లేక గిజగిజలాడుతున్నాను, చాలా కాలమైంది కౌసల్య నా భార్య అయ్యి, సుమిత్ర నాకు భార్య అయ్యింది, కానీ వాళ్ళకి పిల్లలు పుట్టలేదు, ఇక మీదట పుడతారనే ఆశ లేదు, నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టచ్చు, పుడితే నీ కూతురి కొడుక్కే అనగా కైకేయి యొక్క కుమారుడికి రాజ్యం ఇస్తాను అని మీ తాతకి మాట ఇచ్చాడు. ఆ మాట అయినా నిలబెట్టుకోవాలి. ఇది రాముడికి తెలుసు, ఇంకెవరికీ తెలియదు. రాముడు పెద్దల ద్వారా తెలుసుకున్నాడు. కాబట్టి తండ్రి గారు అన్నమాట మనం నిలబెట్టుకోవాలి.
పైగా ఒకవేళ తండ్రి గారు దాన్ని మర్చిపోయినా కైకేయి గుర్తు చేయడం తప్పులేదు, ఎందుకంటే పెళ్లి సమయంలో ఆయన మాట ఇచ్చాడు కనుక. రాజ్యమునకు పట్టాభిషేకం ఎంతకాలం చేస్తానో చెప్పలేదు, కానీ ఎంతో కొంతకాలం నీ కొడుక్కి రాజ్యం ఇస్తానన్నాడు ఆయన. అందువల్లే మీ అమ్మ ఆ పాతవన్నీ దృష్టిలో పెట్టుకుని భరతుడికి పద్నాలుగు సంవత్సరాలు పట్టాభిషేకం చేయి, రాముడు పద్నాలుగేళ్లు అరణ్యవాసానికి వెళ్ళాలంది. కాబట్టి ఇప్పుడు ఆ పద్నాలుగేళ్లు అన్నమాట ప్రకారం నేను అడవిలో ఉండాలి, నువ్వు రాజ్యం వేలాలి. అంతగా నువ్వు కోరుకుంటే పద్నాలుగేళ్లు అయ్యాక రాజ్యం స్వీకరిస్తాను. అక్కడితో తండ్రి గారికి ఇచ్చిన మాట చెల్లుబాటు అయిపోతుంది కనుక. తండ్రిని పున్నామ నరకం నుంచి ఉద్ధరించేవాడు కొడుకు. ఎప్పుడు ఉద్ధరిస్తాడు? సత్యం మీద ఉంటే. సత్యం పలికే కొడుకు వల్లే తల్లిదండ్రులకు పుత్తు అనే ఒక నరకం పోతుంది. పుత్తు త్రహ పుత్రహ, పుత్తు అని ఒక నరకం ఉంది. ఆ నరకం నుంచి త్రహ రక్షిస్తాడు గనక కలిస్తే పుత్రహ అవుతుందన్నమాట. ఎప్పుడు రక్షించగలుగుతాడు? కొడుకు సత్యం పలికితే. కొడుకు రోజు అబద్ధాలు ఆడాడు అనుకోండి, అన్ని అబద్ధాలే. అలాంటి వాడి వల్ల తండ్రికి పున్నామ నరకం ఇంకా ఎక్కువ వస్తుంది కానీ రా పోదు. ఇవాళ కలియుగంలో చాలా మంది పిల్లల యొక్క తల్లిదండ్రులంతా పుత్తనే నరకంలోకి ఎందుకు ఎడుతున్నారంటే కొడుకులు రోజులు అబద్ధాలే. చేతిలో వంద రూపాయలు ఉంటాయి, పక్కవాడు వచ్చి వంద ఉందా అంటే నా వంద అంటాడు. అప్పుడు వీడి తండ్రి జైలుకి పోతాడు. అక్కడికి వెళ్ళి యమధర్మరాజు గారి చెరసాల్లో దెబ్బలు తిని పున్నామ నరకానికి పోతాడు. అలాంటి పనులు మనం చేయకూడదనగానే ఇది మంత్రుల్లో పురోహితుల్లో ఒక ఆయన ఉన్నాడు. వశిష్ఠుడు, జాబాలి, కాశ్యపుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు, దృష్టి, అశోకుడు అని చెప్పానుగా మీకు. అందులో జాబాలి లేచాడు. ఏం రామా, ఎవడికెవడు చుట్టం, ఎవడికెవడు బంధువు? కస్య పురుషో బంధు కిమాప్యం కస్య కేనచిత్ యదేకో జాయతే జంతు ఏక ఏవ వినశ్యతి. పుట్టేటప్పుడు ఒంటరిగా పుడతాడు, చచ్చేటప్పుడు ఒంటరిగా పోతాడు. ఈ లోకంలో ఎవ్వరికెవరూ బంధువు కాదు, స్నేహితుడు కాదు. భార్య, భర్త, స్నేహితుడు, కొడుకు, కూతురు, ఇవన్నీ బంధాలంతా ఉట్టి మోసం. ఎక్కడి నుంచో ఈ భూలోకానికి వస్తాం, కొద్ది రోజులు కలిసి ఉంటాం, ఆ తర్వాత విడిచిపెడతాం. ఒక చోట చలివే అందరం పెట్టారు. వేసవకాలంలో దాహంతో ఉన్న వాళ్ళకి మంచినీళ్లు పోయటానికి చలివేంద్రం అని పెడతారు. ఈ చలివేంద్రం దగ్గరికి జనం చేరతారు. చేరి మంచినీళ్లు తాగి ఈ ఎండ దెబ్బ తట్టుకోలేక కాసేపు ఆ చలివేంద్రంలో గుడిసెలో కూర్చుంటారు. కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు. కాసేపు ఉన్నాక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ చలివేంద్రంలో ఉన్న వాళ్ళంతా కలిసి పెడతారా? వెళ్ళకి వెళ్ళరుగా. ఎవరి దారిన వాడు వచ్చాడు, దాహం తీర్చుకున్నాడు, కాసేపు ఉన్నాక వెళ్ళిపోతున్నాడు. మనం కూడా చలివేంద్రం దగ్గర చేరినటువంటి దాహం తీర్చుకునే వ్యక్తులమే. సంసారంలో కోరికలనే దాహం తీర్చుకుంటున్నాం. కాకపోతే చలివేంద్రం దగ్గర ఉన్నవాడు గంట రెండు గంటలు ఉంటాడు, లేక ఐదు నిమిషాలు ఉంటాడు. ఈ సంసారంలో ఉన్నవాడు ఏళ్ళు ఉండొచ్చు. ఆ తర్వాత అయినా భార్య దారిని భార్య, భర్త దారిన భర్త, పిల్లల దారిన పిల్లలు, ఎవరి దారిని వాళ్ళు పోక తప్పదు. అందువల్ల ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఒట్టి అబద్ధం.
ఎవరికి వాళ్లే తమ సంసారాన్ని సరిదిద్దుకోవాలి, కోరికలు తీర్చుకోవాలి. మీ నాన్న బతుకున్నప్పుడు మాట ఇచ్చావు, ఇప్పుడు చచ్చిపోయిన వాడు లేడు, వాడికి ఇచ్చిన మాట మీద విలువే ఉంటుంది. బతికి ఉంటే కదా మాట ఇవ్వడం, మాట నిలబెట్టుకోవడం. మీ నాన్న పోయాక ఈ రాజ్యం నువ్వు తిరిగి స్వీకరిస్తే దోషమేమీ కాదు. అలాగే కొందరు శ్రాద్ధాలు పెడతారు. ఈ శ్రాద్ధాలు ఆ చచ్చిన వాడికి పెడతాయో లేదో వీడు చూసి వచ్చాడా? నిజానికి అన్నం ఇక్కడే నశిస్తుంది. ఈ పిండం తీసుకెళ్లి బయట పారేస్తే కాకులు తింటాయి, లేకపోతే భూమిలోకి వెళ్ళి మట్టి అయిపోతాయి. దేవతల్ని పూజించు, దానాలు చెయ్యంటారా? దేవతలు తింటున్నారా? మనం చేసే దానాలు వాళ్ళు సేకరిస్తారా? కాబట్టి పరలోకం లేదు, ఇహం తప్పన్నాడు ఆయన. ఇంత మాట జాబాలి మాట్లాడాడు. అందుకే జాబాలివాదం అంటారు, నాస్తికవాదం అది. అప్పుడు రాముడు, నువ్వు ఉత్తమ వంశంలో జన్మించిన కులపురోహితుడు అనుకున్నావు ఎంతకాలం, నువ్వు కూడా ఇలా మాట్లాడతావా? అంటే మనిషి చచ్చిపోతే వాడి మాటకు విలువ ఉండదా? తండ్రి గారు ఉన్నా లేకపోయినా ఆయనకి ప్రతినిధిగా నేనున్నాను, ఆయనకి ఇచ్చిన మాట నేను శరీరం విడిచిపెట్టేదాకా నిలబెట్టుకోవాలి. నువ్వు అన్న ప్రకారం అయితే ఈ సృష్టి ఎప్పుడూ నశించిపోను. నువ్వు చెప్పిన ధర్మం ఉందే, ధర్మవేషం వేసుకున్న అధర్మం అది. కామము అనేదాన్ని అజ్ఞానులు మాత్రమే వహిస్తారు. ధర్మం లేని కామం చాలా ప్రమాదకరమైనది. ఈ లోకంలో భగవంతుడున్నాడు, పైలోకాలు ఉన్నాయి, పైలోకము లేదు అనే వాదన వల్ల ప్రజలలో అధర్మం ప్రబలుతుంది. ఓహో, దేవుడు లేడు, దయ్యము లేదు, మాట లేదు, అసత్యం లేదు, సత్యం లేదు అనుకున్నప్పుడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. అప్పుడు భార్యాభర్తల బంధం పోతుంది, కుటుంబ బంధం పోతుంది. ఎవడి సొమ్ము ఎవడన్నా పట్టుకుపోవచ్చు, ఎవడి భార్యను ఎవడన్నా పట్టుకుపోవచ్చు, ఎవడి ఇల్లు ఎవడైనా పట్టుకుపోవచ్చు అంటారు. ఒకళ్ళొకళ్ళు చంపుకుంటారు. అది పశు ప్రవృత్తి అవుతుంది. కనీసం పశువుల్లో ఉన్న ధర్మం కూడా లేకుండా పోతుంది మన దగ్గర. అందుకని ధర్మాన్ని నమ్మాలి, పరలోకాలని నమ్మాలి, శాస్త్రాలని నమ్మాలి. ఇచ్చిన మాటని పొరపాటును కూడా విడిచిపెట్టకూడదు. జాబాలి, నువ్వు యుక్తియుక్తమైన మాటలతో పరలోకం లేదు, తద్దినాలు అక్కర్లేదన్నావే, ఇది నాస్తికవాదం. చచ్చినవాడు స్వర్గానికి వెళ్ళడం నేను కళ్ళారా చూశాను, నువ్వు చూడకపోతే చూడకపోయావు. అందుకని నీకు కనబడలేదు కదా అని పితృలోకాలు లేవంటావా? ఇంతవరకు నువ్వు పలికిన పలుకులన్నీ సహించాను నేను, ఇక మీదట నువ్వు అలా మాట్లాడితే సహించను. సత్యం చ ధర్మం చ పరాక్రమం చ భూతానుకంపాం ప్రియవాదితాంచ ద్విజాతి దేవాతిథి పూజనం చ పంథానమాహు త్రిదివస్య సంతగా. ప్రాణులను ప్రేమించటం, ప్రేమగా మాట్లాడటం, బ్రాహ్మణుల్ని దేవతల్ని గౌరవించటం, ఇంటికొచ్చిన అతిథుల్ని పూజించటం, వీటి వల్ల స్వర్గం లభిస్తుందని సత్పురుషులు చెప్పారు. ఆ స్వర్గం మన కంటికి కనపడకపోయినా పైలోకాల్లో ఉంది అని పెద్దలు చెప్పారు.
పెద్దలు చెప్పిన మాటల్ని నమ్మడమే ధర్మము అంటారు. దీన్ని ఇంచుమించు అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. అందుకే బ్రతికుండగా ధర్మ మార్గంలో నడుచుకుని శరీరం విడిచిపెట్టిన తర్వాత ధర్మలోకాలకు వెళ్ళడానికి ధర్మోదకాలు ఇవ్వడం అనే ఒక ప్రక్రియ పెట్టారు. ఇవాళ నీ బుద్ధి పెడత్రోవను పట్టింది, వేద విరుద్ధమైన మార్గం పలుకుతున్నావు, నువ్వు నాస్తికుడివి, నీలాంటి వాడిని క్షమించకూడదు. నాస్తికులు కూడా సునాస్తికం ధర్మ పథాదపేతం అన్నాడు ఆయన. పూర్తి నాస్తికవాదం నీది. నీ వంటి వాడిని పురోహితుడిగా మా నాన్నగారు ఎలా పెట్టుకున్నారో తెలియదు. పురోహితుడు అంటే ఏమిటి? నాస్తికత్వానికి దూరంగా ఉండేవాడు, మోక్షానికి యజ్ఞాలు చేయించేవాడు, చచ్చిన వాడికి పరలోక క్రియలు చేయించేవాడు, పిండ ప్రదానం ద్వారా మరణించి యమలోకంలో ఉన్నవాడిని స్వర్గానికి పంపేవాడిని పురోహితుడు అంటారు. నువ్వు చూస్తే స్వర్గం లేదు, నరకం లేదంటావు, ధర్మం లేదంటావు, సత్యం వద్దంటావు. ఇటువంటి పిచ్చి ప్రవర్తన మహాప్రమాదమైనది. మా నాన్నగారు దొంగలాంటి నిన్ను మా రాజ్యంలో పెట్టుకున్నాడనిపిస్తోంది. శాస్త్ర ప్రకారంగాట నాస్తిక్యం నాభివాదయేత్, నాస్తికుడికి నమస్కరించకూడదు. ననాస్తికే నాభిముఖో బుధస్యాత్, పండితుడు నాస్తికుడితో మాట్లాడకూడదు, దండం పెట్టకూడదు. ఇంకొక మాట మాట్లాడితే శిక్షిస్తాను, నిన్ను సంహరించాలి, నీలాంటి వాడికి తగిన శిక్ష వెయ్యాలి అనగానే ఒక్క క్షణం తెల్లబోయాడు జాబాలి. రాముణ్ణి వెనక్కి తీసుకెళ్ళడం కోసం అంత మాట మాట్లాడాడు కానీ నిజానికి నాస్తికుడు కాదు. ఈ పరలోకం లేదా వీలేదంటే వెనక్కి వస్తాడేమో అని అనుకుని రాముడి మీద ప్రేమతో నోరు జారాడు. అందుకని లేదు బాబు లేదు, అవసరాన్ని బట్టి నాస్తికుణ్ణి అయ్యాను, నేను మళ్ళీ ఆస్తికుణ్ణి, నా జోలికి రాకన్నట్ట. రాముడికి కోపం వచ్చింది. నాస్తికవాదం చేస్తున్న వాడిని శిక్షిస్తానంటున్నాడని కనిపెట్టిన వశిష్ఠుడు, లేదు నాయన రఘునందన, ఈ జాబాలి తపశ్శాలి, చచ్చినవాడు పైలోకానికి వెళ్లడం కళ్ళారా చూశాడు, మళ్లీ వాళ్ళు పునర్జన్మెత్తడం చూశాడు, సత్యం అంటే ఎంత గొప్పదో తెలుసు, ఏం లాభం, సమయానికి నిన్ను వెనక్కి తీసుకువెళ్ళడానికి ఈ పిడివాదం చేశాడు, దయతో అతన్ని క్షమించు అని చెప్పి, మీ వంశం సామాన్యమైన వంశమా? సూర్య భగవానుడి వంశం, వైవస్వతమనువు యొక్క వంశం. ఈ వంశంలో వాళ్ళు ఎప్పుడూ పరంపరాగత ధర్మాన్ని అనుసరిస్తారు. ఈ వంశంలో వాళ్ళు జ్యేష్ఠపుత్రులే రాజులవ్వడం ధర్మం కనుక వీళ్ళంతా నిన్ను రమ్మన్నారు. అందుకే భరతుడు కూడా నువ్వు వంశంలో పెద్దవాడివి గనక రాజువు కావాలని కోరాడనగా, అటు సూర్యుడు ఇటు పొడిచినా పెద్దవాడు రాజు అవ్వడం మా వంశధర్మమే, కానీ ప్రస్తుతం నేను తండ్రికి ఇచ్చిన మాట వల్ల ఈ పద్నాలుగేళ్లు అరణ్యవాసం చేస్తాను, ఆ తర్వాత నా రాజ్యం స్వీకరిస్తానన్నాడు. పాపం ఇప్పుడు భరతుడు ఎవరక్కడ, ముఖ్యంగా సుమంత్ర ఇలా రా అని సుమంతుడు పిలిచి, అన్నగారు నా మాట వినడం లేదు, రాజ్యానికి రమ్మంటే రావడం లేదు, సింహాసనం మీద కూర్చోవటం లేదు, నేను ఇక్కడ తిండి మానేసి చచ్చిపోతాను, దర్భలు పట్టుకురా, అన్నగారికి ఎదురుగుండా దర్భలు పరుచుకుని దాని మీద పడుకుని ఊపిరి బిగబట్టి అన్నం తినడం మాని మంచినీళ్లు తాగడం మాని ఆత్మాహుతి చేసుకుంటానన్నాడు ఆయన.
అప్పుడు రాముడు భరతుడిని ఓదారుస్తూ, ఇదేమి సత్యాగ్రహం రా నాయన, నా దగ్గర ప్రాయోపవేశం చేయటం ధర్మం కాదు. పట్టాభిషేకం చేయించుకోవలసిన క్షత్రియుడు ఇలా పలకూడదు. నువ్వు నన్ను సత్యసంధుణ్ణి చెయ్యాలనుకుంటున్నావా, సత్యదూరుణ్ణి చెయ్యాలనుకుంటున్నావా? అన్నగారి మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా నువ్వు సత్యానికి ఇచ్చిన విలువ పెంచాలి. అనగా నాన్నగారికి నేను ఇచ్చిన మాట నా ద్వారా పెరగాలి తప్ప తరగకూడదు. నాన్న బతికున్నా లేకపోయినా నేను అసత్యవాది కాకూడదు. నీకు నీ సోదరుడి మీద గౌరవం ఉంటే మా అన్నగారు పద్నాలుగేళ్లు వనవాసం చెయ్యాలి అని సంకల్పించు, అప్పుడు నేను సత్యవాదిని అవుతాను. ఆ తర్వాత రాజ్యపాలన చేస్తే నీకు మాకు ఎవ్వరికీ కూడా దోషం ఉండదు అనగానే ఋషులంతా పొంగిపోయారట. వశిష్ఠుడు సంతోషించాడు. అన్నిటికీ మించి దేవతలు ఆకాశ మార్గంలో అదృశ్య రూపంలో ఈ సంభాషణ వింటున్నారు. వాళ్ళు ఎంతో పొంగిపోయి పైనుంచి పుష్పవర్షం కురిపించారు. ఎందుకు కురిపించారో తెలుసా? మా అన్నగారిదే ధర్మబద్ధంగా రాజ్యము అని కోరుకునే తమ్ముళ్ళు ఎంతమంది ఉంటారు. తండ్రికిచ్చిన మాట తప్పను, పద్నాలుగేళ్ళు ఇక్కడ వనవాసం చేస్తాను అని పలికే వాళ్ళు ఎవరు ఉంటారు? ఒకడేమో పుచ్చుకో అంటాడు, ఒకడు వద్దంటాడు. నాకు రాజ్యం అంటే నాకు రాజ్యం అని కొట్టుకునే వాళ్ళని చూశారు వాళ్ళు. ఇప్పుడు నీదే రాజ్యం అంటే నీదే రాజ్యం అనే వాళ్ళని చూస్తున్నారు అన్నమాట. ఇలాంటి ధర్మాత్ములైన అన్నదమ్ములు ఉన్నారు అని సంతోషించి దేవతలు పైనుంచి ఏకధాటిగా పుష్పవర్షం కురిపించారు. ఇప్పుడు ఋషులు మాత్రం కంగారు పడ్డారు. ఇదంతా ఆనందం కలిగిస్తోంది, అన్నదమ్ముల ధర్మం మాకు తెలిసింది, కానీ భరతుడు ఇంకా బతిమలితే రాముడు వెనక్కి వచ్చేస్తాడేమోనని వాళ్ళకి భయం. ఎందుకు భయమో తెలుసా? తతస్తు ఋషిగణాః క్షిప్రం దశగ్రీవ వధైషిణః భరతం రాజశార్దూలమిత్యూచు సంగతావచ. అక్కడికి వచ్చిన ఋషులందరూ రాముడు ఇక్కడే ఉండాలి, ఉంటేనే సీతాపహరణం జరుగుతుంది, జరిగితేనే రావణుడు చస్తాడు, అందుకని ఎంత తొందరగా రావణుడు చస్తాడా అని ఎదురు చూస్తున్నారు వాళ్ళు. అందువల్ల రావణ వధ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ ఋషులు కొంచెం కంగారు పడి, భరత, నువ్వు చక్రవర్తి వంశంలో పుట్టావు, రాముడు తండ్రి రుణం తీర్చుకోవాలనుకుంటున్నాడు, నువ్వు తండ్రి రుణం తీర్చుకోవాలి, ఇంకెంతకంటే ఎక్కువ మీరు వాదోపవాదాలు చేసుకోకండి. తండ్రికి ఇచ్చిన మాట ప్రకారంగా రాముడు పద్నాలుగేళ్లు వనవాసం చేస్తాడు, ఈ పద్నాలుగేళ్లు రాముడికి బదులుగా నువ్వు అక్కడికి వెళ్ళి అయోధ్య నగరాన్ని పరిపాలించు. తర్వాత పద్నాలుగేళ్ల తర్వాత రాముడు అక్కడికి వస్తాడు, ఆయనకి రాజ్యం ఇచ్చి నువ్వు ఆయనకి సేవకుడు అయితే మీ వంశం అంతా తరిస్తుంది అనగానే ఇక కాదనలేదు ఆయన. అయితే ఓ పని చేద్దాం, తల్లి కైకేయి కోరిక తీర్చడం కోసం నువ్వు అడవికి వచ్చావు, నాకు రాజ్యలోభం లేదు, నువ్వేమో వెనక్కి రమ్మంటే రావడం లేదు. ఇప్పుడు మా తల్లికి చెప్పు దెబ్బ కొడతాను, ప్రజలకి ఒక గొప్ప గుణపాఠం నేర్పుతాను, నాకు నేనే గుణపాఠం నేర్చుకుంటాను, రాజ్యాన్ని పాలిస్తాను పాలించను. ఎలాగా? ఇదిగో ఈ పాదుకలు ఉన్నాయి, నీ పాదుకలు, ఈ పాదుకలు బంగారంతో తయారు చేయబడినవి. ఈ పాదుకలు నా కళ్ల ముందు మా అమ్మ చూస్తూ ఉండగా, ఇంతమంది చూస్తూ ఉండగా ఒకసారి తొడుక్కు నాకు ఇచ్చేయి. ఈ పాదుకలు నా నెత్తి మీద పెట్టి తీసుకెళ్లి సింహాసనం మీద నువ్వు ఉన్న చోట పెడతాను. నా జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం నాడే ఈ పాదుకా పట్టాభిషేకం జరుగుగాక. ఇక్కడ ఒక గొప్ప రహస్యం కనిపెట్టారు, ఇవాళ పుష్యమి నక్షత్రం. ఒకసారి మీరు ఎవరన్నా చూడండి, ఇవాళ ఏ నక్షత్రం? పుష్యమి. సరిగ్గా పుష్యమి నక్షత్రం నాడే కదా రామచంద్రుడికి పట్టాభిషేక ముహూర్తం పెట్టాడు దశరథుడు. ఆ రోజునే భరతుడు పాదుకా పట్టాభిషేకం చేశాడు. రాముడి పాదుకలు తీసుకెళ్లి సింహాసనం మీద పెట్టాడు. ఈ రోజే మనం కూడా సరిగ్గా పాదుకా పట్టాభిషేకం చదువుకుంటున్నాం. ఇది మనం ఎవరైనా అనుకున్నదే కాదు కాదు, అదే రాముని యొక్క సంకల్పం. భగవంతుని నిర్ణయముతో జరిగే పురాణములు ఇలా జరుగుతాయి అన్నమాట. ఈ పాదుకలు తొడుక్కో అనగానే రామచంద్రుడు ఒక్కసారి తొడుక్కుని ఆ పాదుకలు ఇవ్వగానే వెంటనే భరతుడు ఆ పాదుకలకి ఇలా నమస్కారం చేశాడు. రెండు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఎప్పుడు గురువులకి పాదుకలకి నమస్కరించేటప్పుడు ఏం చేయాలన్నమాట? కుడి చెయ్యి పైకి తేవాలి, ఎడమ చెయ్యి కింద పెట్టాలి, ఇలా అపసవ్యం చేసుకుని వ్యస్తంగా నమస్కరించాలి. ఎందుకని? అప్పుడు మన కుడి చెయ్యి ఏమో ఆయన ఎడంకాలను కుడికాలను పట్టుకుంటుంది, ఎడం చెయ్యి ఏమో ఎడంకాలను పట్టుకుంటుంది. ఇలా పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మన కుడి చెయ్యేమో ఎడంకాలుని, ఎడం చెయ్యేమో కుడికాలని పట్టుకుంటుంది. అందుకని తిప్పి నమస్కరించాలి. అలా నమస్కరించి ఆ పాదుకలు తీసుకున్నాడు. ఇప్పుడు నేననే మాటలు విను, ఇంతవరకు నువ్వేం చెబితే అది విన్నాను. రమ్మంటే రాను రాను, నువ్వే అయోధ్యానగరాన్ని పరిపాలించు, పద్నాలుగేళ్ల దాకా ఇక్కడ ఉంటానన్నావు, ఓ ఒప్పుకున్నాను. ఇప్పుడు మాత్రం నా మాట నువ్వు విని తీరాలి, ఎందుకంటే నువ్వు భక్తవత్సలుడివి, భక్తుల మాటలు వింటావు. నేను కూడా ఈ పద్నాలుగేళ్లు నువ్వు అడవిలో ఎలా ఉంటావో అలాగే ఉంటాను. నువ్వు అడవిలో పద్నాలుగేళ్లు జడలు ధరించావు, నారవస్త్రాలు కట్టుకుంటావు, కందమూలాలే తింటావు, దుంపలు పళ్ళే తింటావు, బ్రహ్మచర్య వ్రతంతో ఉంటావు, నేల మీద పడుకుంటావు. నేను కూడా అయోధ్య నగరంలో జటాజూట ధారణ చేస్తాను, పద్నాలుగేళ్లు దర్భల మీదే పడుకుంటాను, ఈ పద్నాలుగేళ్లు పచ్చి దుంపలు పళ్ళే తింటాను. నువ్వు వనవాసం వనంలో చేస్తున్నావు, నేను వనవాసం నగరంలో చేస్తాను, నగరవాసంలో కూడా వనవాసమే చేస్తాను. ఇంకొకటి, సరిగ్గా పద్నాలుగేళ్ళైన మర్నాడు, ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్, ఒక్కరోజే నీకు గడువు, అంటే పద్నాలుగేళ్లు పూర్తయిన మరుసటి రోజు సూర్యుడు అస్తమించేలోపు నద్రక్ష్యామి యది త్వాంతు ప్రవేక్ష్యామి హుతాశనం.
పదిహేనవ సంవత్సరం మొదలైన మొదటి రోజు సూర్యుడు అస్తమించేలోపు నువ్వు నాకు దర్శనం ఇవ్వకపోతే, అంటే ఒక్కరోజే గడువుట, మర్నాడు ఒక్కరోజే, ఆ ఒక్కరోజులోపు నువ్వు నాకు కనపడాలి, అయోధ్యకి రావాలి. అక్కడికి వచ్చి నాకు కనపడకపోయావా నేను వెంటనే పెద్ద అగ్నిగుండం ఒకటి సిద్ధం చేసుకుని ఆ అగ్నిలో ప్రవేశించి కాలి బూడిదైపోతాను. ఇది కూడా కొంచెం ప్రమాదం, ఎందుకని ఎక్కడో దూరంగా ఉంటాడండి ఆయన. పదిహేనో సంవత్సరం మొదటి రోజు సాయంకాలానికి రావాలట. అంటే ఏమిటి, నువ్వు ముందే బయలుదేరి కొంచెం చివర్లో ఎక్కడో శివార్లలో ఉండి ఆఖరి రోజు వచ్చేయని చెప్పడం అనమాట. ఏమో నాకు అనవసరం, ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ పదిహేనో సంవత్సరం అడుగు పెట్టగానే నువ్వు కనపడకపోతే ఒక్కరోజే గడువు గనక ఆ రోజు నేను అగ్నిలో దూకి బూడిదైపోతాను, చచ్చిపోతాను, తర్వాత నీ ఇష్టం అనగానే పాపం సంతోషించి రాముడు కౌగులించుకుని, నీలాంటి సోదరుడు ఇంత ప్రేమతో పిలిస్తే రాకుండా ఉంటానా? కానీ నీకు కూడా ఒక హెచ్చరిక, మాతరం రక్ష కైకేయీం, కైకిని మాత్రం జాగ్రత్తగా కాపాడు. ఇంటికి వెళ్ళాక రోజు రాముడిని అడవికి పంపావట అడవికి పంపావట అని తెప్పితే ఒప్పుకోను. ఈ రోజు నుంచి జాగ్రత్తగా చూసుకో, ఎందుకంటే ఈ కోపం ఎక్కువ తిడతాడేమో అని భయం అనమాట. అందువల్ల అమ్మని జాగ్రత్తగా చూసుకోసమా, అమ్మని బంగారు బొమ్మలా చూసుకో, వేళకింత అన్నం పెట్టు, కోపం తెచ్చుకోకూడదు. అమ్మ మీద కోపగించినట్టు తెలిసిందా తర్వాత నీ సంగతి చూస్తాను అన్నాడు ఆయన. అంత ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళండి. ఎక్కడ ఎవరి మీద శత్రుత్వం లేకుండా ఉండడం ఎంత కష్టం అది. ఈయనేమో అడవికి పోవాలని ఆవిడ కోరింది, కానీ అమ్మని మాత్రం జాగ్రత్తగా చూసుకుంటున్నాడు ఆయన. అందుకే రాముడు రామో విగ్రహవాన్ ధర్మ, ఇంకా అది మర్చిపోకు మీరు. భరతుడు పాదుకల్ని పూజించాడు, వాటిని నెత్తి మీద పెట్టుకున్నాడు. ఆ తర్వాత తీసుకెళ్ళాడు. శత్రుంజయము అని ఒక ఏనుగు ఉంది వాళ్ళకి. ఆ ఏనుగు మీదే పూర్వం దశరథుడు ఊరేగాడు. ఆ అయోధ్యానగర వాసులందరూ కూడా ఏనుగు మీద ఎక్కి వచ్చిన ప్రభువును చూసి పులకిస్తూ ఉంటారు. ఎంతెందుకు, ఎవరైనా పట్టాభిషేకం చేయించుకోవాలంటే ముందు ఆ పట్టపుటేనుగు మీద ఎక్కే అప్పుడు వాళ్ళు సింహాసనం మీద కూర్చుంటారు. రాముడు కూడా ఈ శత్రుంజయం అనే ఏనుగు మీద ఎక్కే సింహాసనం దగ్గరికి వెళ్ళాడు, సభాభవనం దగ్గరికి వెళ్ళాడు. ఆ ఏనుగు దీర్ఘాయువు కలిగిన ఏనుగు అన్నమాట. ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళాడు ఈయన. పాదుకలు పుచ్చుకుని శత్రుంజయం అనే ఏనుగు దగ్గరికి భరతుడు వెళ్ళగానే అందరూ అనుకున్నారు, ఈయన రాజ్యపాలన చేయనన్నాడు కదా, రాముడి యొక్క పాదుకలు కదా తీసుకెళ్లి సింహాసనం మీద పెడతానన్నాడు, కానీ ఏనుగు మీదకి వెడుతున్నాడు, ఏనుగు మీద కూర్చుని పెడతాడా.